దేశంలో రోజు రోజుకు పెరిగిపోతున్న డయాబెటీస్ సమస్య నుంచి బయటపడాలంటే శరీరానికి తగినంత వ్యాయామం అవసరమని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయడం వలన ఒత్తిడి తగ్గి ఆరోగ్యంగా ఉంటారని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చందలాపూర్ గ్రామ శివారులోని రంగనాయక సాగర్ రిజర్వాయర్ కట్టపై నిర్వహించిన మూడవ విడత హాఫ్ మారథాన్ను ఎంపీ రఘునందన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యువత, పట్టణ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. హాఫ్ మారథాన్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన విధంగా ఖేలో ఇండియా, క్విట్ ఇండియా వైపు ప్రజలకు చైతన్యం వచ్చిందని అన్నారు. ఆరోగ్యవంతంగా ఉంటే ఏ రంగంలోనైనా రాణించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఇలాంటి హాఫ్ మారథాన్లను ప్రోత్సహించాలన్నారు. నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలనే స్థితి నుంచి ప్రజలందరూ బాగుండాలనే స్థితికి వచ్చామన్నారు. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన తలపెట్టిన నిర్వాహకులను ఎంపీ అభినందించారు.
From this dais, but one thing I would like to say as a science teacher, Aristotle ఏం చెప్తాడంటే sound mind in sound body అని చెప్తాడు. Sound mind in sound body అంటే ఇట్లా సౌండ్గా ఉండడం కాదు. సౌండ్గా ఉండాలంటే గట్టిగా ఉండాలి, గడ్డపారలా ఉండాలి. కానీ చాలా మందికి ఇది ఎక్కువ వస్తా ఉంది, అది తగ్గించుకోవాలని చెప్పి నేను మిత్రులందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, whatever the field you like, ఆ ఫీల్డ్లోకి పోండి. తల్లిదండ్రులకు కూడా ఒక అప్పీల్, నా కొడుకు కంపల్సరీ ఎంసెట్ రాయాలి, నా కొడుకు కంపల్సరీ డాక్టర్ కావాలి, ఇంజనీరే కావాలని బలవంత పెట్టకుండా దయచేసి sky should be the limit. ఏ రంగంలోకి పోయినా మీ పిల్లలు రాణించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లల్ని ఆ దిశగా ఎంకరేజ్ చేయండి, బలవంతం చేయకండి. శ్రీ చైతన్యలు, నారాయణలు, కార్పొరేట్ స్కూళ్ళు 5వ అంతస్తుకెళ్ళి జూన్లో, జూలైలో, ఆగస్టులో ముక్కుపచ్చలారని చిన్నారులు కింద పడ్డారనే వార్తలు చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. కాబట్టి don't force your kid to become a doctor or engineer. చాలా మంది చాలా రంగాల్లో బాగా ఎదుగుతా ఉన్నారు. ఒక మలావత్ పూర్ణ, ఓ పివి సింధు, ఓ సైనా నెహ్వాల్, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఆడపిల్లలు కూడా చాలా ఎదుగుతా ఉన్నారు. అన్నిట్లో సగంగా ఉన్న ఆడపిల్లలు, డయాస్ ముంగట కూడా చాలా మంది ఆడపిల్లలే మారథాన్లో పార్టిసిపేట్ అయినట్టు కనబడతా ఉన్నారు. Really give them a big applause. బాగా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశ జనాభాలో సగం ఉన్నటువంటి ఆడపిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మరొకసారి ఈ హాఫ్ మారథాన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు.